అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU. ఈ తరగతిలో ప్రాచీన సాహిత్యము నుండి దక్షిణ దేశీయాంధ్ర సాహిత్యమును గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన టాపిక్, ఎందుకంటే మరి నన్నయ్య యుగము నుండి దక్షిణ దేశీయాంధ్ర యుగం వరకు కూడా మనము ప్రాచీన సాహిత్యాన్ని గురించి చెప్పుకుంటాం. దక్షిణ దేశీయాంధ్ర సాహిత్యంలో మనము కొన్ని ముఖ్యమైన అంశాలను చెప్పుకుందాం. దీని యొక్క కాలము, దక్షిణ దేశీయ ఆంధ్ర యుగం కాలం ఏంటంటే పదహారు వందల నుంచి పదిహేడు వందల డెబ్బై ఐదు మధ్య కాలాన్ని దక్షిణ దేశీయాంధ్ర సాహిత్యం అంటారు. తర్వాత విమర్శకులు పదిహేడు వందల డెబ్బై ఐదు నుండి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మధ్య కాలాన్ని క్షీణయుగము అంటారు. క్షీణయుగము అంటే ఇలాగా మరి పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలను విమర్శకులు ఏమన్నారంటే క్షీణయుగంగా కూడా చెప్పడం జరిగింది. ఈ దక్షిణ దేశీయాంధ్ర సాహిత్యంలో మనం ప్రధానంగా తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటే మరి తంజావూరుని పరిపాలించినటువంటి నాయకరాజుల గురించి, అలాగే మహారాష్ట్రుల గురించి, అలాగే మధుర నాయకుల గురించి మనం ఈ యొక్క దక్షిణ దేశీయాంధ్ర సాహిత్యంలో మనం తెలుసుకోవాలి. అంటే నాయకరాజులు, రెండోది మహారాష్ట్ర రాజులు, మూడోది మధుర నాయక రాజుల గురించి మనం ఈ తరగతిలో నేర్చుకుందాం. దక్షిణాంధ్ర యుగాన్ని విమర్శకులు క్షీణయుగమని వ్యాఖ్యానించారు. క్రీస్తు శకము పదిహేడు పద్దెనిమిది శతాబ్దముల సాహిత్య కాలమును తెలుగు సాహిత్య చరిత్రకారులు దక్షిణాంధ్ర యుగమని గుర్తించినారు. క్రీస్తు శకము పదిహేడు పద్దెనిమిది శతాబ్దములలో తెలుగు సాహిత్యము తెలుగు దేశపు సరిహద్దులను దాటి దక్షిణ దేశములోని ముఖ్యంగా తంజావూరు, మధుర, జింజి, మైసూరు, పుదుక్కోట మొదలగు కేంద్రముల యందు విశిష్టమైన శోభతో వెలసినది. ఏమన్నారు ఇక్కడ? తెలుగు సాహిత్యము తెలుగు దేశపు సరిహద్దులను దాటిపోయింది, దక్షిణ ప్రాంతానికి వెళ్ళిపోయింది అన్నాడు. దీని యొక్క ప్రధాన కారణం ఏంటంటే మనకి మరి పదహారవ శతాబ్దాన్ని మనం శ్రీకృష్ణదేవరాయల యుగం అంటాం. శ్రీకృష్ణదేవరాయల యొక్క పరిపాలన కాలము చూస్తే పదిహేను వందల తొమ్మిది పదిహేను వందల ముప్పై ఈ మధ్య కాలాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయల పరిపాలన కాలంగా చెప్తాం. అయితే మరి పదిహేను వందల అరవై ఐదులో మరి జనవరిలో తళ్ళికోట యుద్ధము జరుగుతుంది. దాన్ని రాక్షస తంగడి యుద్ధం అని కూడా చెప్తాం. ఈ తళ్ళికోట యుద్ధము జరిగిన తర్వాత విజయనగర సామ్రాజ్యము మరి క్షీణించిపోయిందిగా చెప్పొచ్చు. అంటే పతనానికి వెళ్ళిపోయింది. తెలుగు భాష కూడా మరి వైభవాన్ని కోల్పోయిందని చెప్పవచ్చు. అయితే మరి ఈ తెలుగు సాహిత్యము ఎక్కడికి వెళ్ళిపోయింది అన్నట్టు తర్వాత అంటే శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం తర్వాత జరిగిన పరిణామాల తర్వాత తెలుగు సాహిత్యాన్ని పోషించేటువంటి మరి రాజులు కొదువైనారని చెప్పవచ్చు. అలాంటి సందర్భంలో దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి తంజావూరు అనే ప్రాంతానికి ఈ తెలుగు సాహిత్యము వలసపోయిందని మరి గుర్రం జాషువా గారు మరి గబ్బిలం అనేటువంటి కావ్యంలో ఒక పద్యంలో కూడా చెప్తారు. పూప వయస్సులో వలసపోయిన చక్కని తెలుగు కైతెకున్ బ్రాపకమిచ్చినట్టి రఘునాథ నృపాలకుడేలియున్న తంజాపురి మండలంబునకు చక్కగా దక్షిణ భాగ భూములను కాపరముండే నప్పరమ గర్భదరిద్రుడు నీతిమంతుడే అంటాడు. అంటే ఇక్కడ గబ్బిలం అనే కావ్యంలో అరుంధతి సుతుడు గురించి చెప్పడం జరుగుతుంది. అంటే తంజావూరు అనే ప్రాంతంలో ఈ అరుంధతి సుతుడు దక్షిణ ప్రాంతంలో మరి జీవించేవాడు అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే అప్పటికే బాగా వికసిస్తున్నటువంటి పూప వయస్సులో ఉన్నటువంటి ఈ తెలుగు భాష, తెలుగు సాహిత్యము తంజావూరు వైపుకి వలసపోయింది. ఆ తంజావూరిని పరిపాలిస్తున్నటువంటి రాజులు ఎవరంటే మరి నాయకరాజులైనటువంటి రఘునాథ నాయకుడు, తర్వాత విజయరాఘవ నాయుడు. వీరు తెలుగు భాషను ఎలాగా మరి పోషించారనేది మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. తంజావూరు మధుర నాయక రాజ్యముల స్థాపన కాలము కంటే ముందుగా దక్షిణ దేశమున జరిగిన కవితా ప్రక్రియ ద్విపద కావ్య రచనగా చెప్పవచ్చు. ఇక్కడ ఒక కవి కూడా చెప్దాం. పచ్చకప్పురపు తిరువెంగళ కవిచే రచించబడిన కావ్యము చొక్కనాథ చరిత్ర. ఇది ద్విపద రచన. దీంట్లో తొమ్మిది ఆశ్వాసాలు ఉంటాయి. రైట్, ఇప్పుడు మనం ఈ యొక్క తంజావూరుని పరిపాలించినటువంటి రాజుల గురించి నేర్చుకుందాం. అందులో ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరంటే మనకి తంజావూరు నాయక రాజులలో ముఖ్యుడు ఎవరంటే రఘునాథ నాయకుడు. వీరు అంటే ఈ తంజావూరు నాయక రాజులు ఎవరని మనం అనుకుంటే ఈ తంజావూరు అనే ప్రాంతం ఎక్కడుందంటే తమిళనాడు రాష్ట్రంలో ఉంది. తంజావూరు అనేది ఒక జిల్లా. ఇది మరి మద్రాసు పట్టణానికి సుమారు రెండు వందల పద్దెనిమిది మైళ్ళ దూరంలో ఉన్నట్లుగా చెప్పవచ్చు. ఈ తంజావూరి ప్రాంతము మరి కావేరీ నది ఒడ్డున ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇన్ని ముఖ్యమైన అంశాలు. మరి ఇక్కడే బృహదీశ్వరాలయం కూడా ఉన్నట్లుగా చూడొచ్చు. ఇలాంటి సందర్భంలో మరి ఈ తంజావూరిని పరిపాలించేటువంటి మరి అచ్యుతప్ప నాయుడు కుమారుడైనటువంటి ఈ రఘునాథ నాయకుడు మరి తంజావూరిని పరిపాలిస్తున్న కాలంలో ఇతనిని శ్రీకృష్ణదేవరాయలతో పోలుస్తారు. అంటే శ్రీకృష్ణదేవరాయలు తెలుగు భాషకి ఏ విధంగా అయితే మరి గొప్ప శోభను తీసుకొచ్చాడో, అలాగే శ్రీకృష్ణదేవరాయల తర్వాత ఈ రఘునాథ నాయకులు కూడా తెలుగు భాషను పోషించినట్లుగా చెప్పడం జరిగింది. కాబట్టి అభినవ ఆంధ్ర భోజుడు, అపర శ్రీకృష్ణ దేవరాయలుగా అతనిని మనం చెప్పవచ్చు. తంజావూరు నాయక రాజులలో గొప్ప రాజు ఎవరనంటే మనకి రఘునాథ నాయకుల్ని చెప్పాలి. ఇక దక్షిణాంధ్ర యుగములో స్వర్ణయుగమును సృష్టించిన రసిక ప్రభువు ఎవరంటే రఘునాథ నాయకులు. చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనకి ఏం చెప్పండి, దక్షిణాంధ్ర యుగములో దక్షిణాంధ్ర యుగములో స్వర్ణయుగమును స్వర్ణయుగమును సృష్టించిన సృష్టించిన రసిక ప్రభువు రసిక ప్రభువు ఎవరు అనేటువంటి ఒక ప్రశ్న అడగచ్చు. ఎవరండి ఇక్కడ? రఘునాథ నాయకుడు. రఘునాథ నాయకుడు. రైట్. ఇది మనకి గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రశ్న. దక్షిణాంధ్ర యుగములో స్వర్ణయుగమును సృష్టించినటువంటి రసిక ప్రభువు ఎవరిని అడిగితే రఘునాథ నాయకుడు. ఇక్కడ రఘునాథ నాయకుడు గురించి మరొక కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఆయన ఒక కొత్త రాగమును సృష్టించాడు, జయంతసేన. జయంతసేన అనేటువంటి ఒక రాగమును, కొత్త రాగము, జయంతసేన అనేటువంటి కొత్త రాగమును సృష్టించిన వాడు. ఇది కొత్త రాగము. అలాగే రామానందము అనేటువంటి రామానందము రామానందము అనేటువంటి కొత్త తాళము కొత్త తాళమును సృష్టించిన వాడు. తాళం అంటే రాగము తాళము మరి సంగీతానికి చాలా అద్భుతమైనటువంటి మరి శోభనిస్తాయి. జయంతసేన అనేటువంటి కొత్త రాగమును సృష్టించినది, రామానందం అనేటువంటి కొత్త తాళమును సృష్టించినటువంటి రాజు కూడా రఘునాథ నాయకుడే. ఓకేనా? ఇంకొక మంచి ప్రశ్న, ఈ రఘునాథ నాయకుని యొక్క కొలువు కూటము పేరేంటంటే, అంటే కళా నిలయం అంటాం, కొలువు కూటము పేరేంటంటే మరి విజయ భవనము. విజయ భవనము.
ఓకేనా? మనము శ్రీకృష్ణదేవరాయల యొక్క కొలువు కూటము పేరు భువన విజయం అంటాం. ఇక్కడ విజయ భవనము, విజయ భవనము అనేది రఘునాథ నాయకుని యొక్క కళా నిలయం పేరు. ఇలాంటి విషయాలు మనం కొద్దిగా పరీక్షలో రావడానికి అవకాశం ఉంది కాబట్టి నేను ఇందులో చెప్తున్నాను. దీనికి జోడించి మరో కొన్ని కొత్త అంశాలను చెప్పడం జరుగుతుంది కాబట్టి వీటిని కూడా మీరు నోట్స్ రాసుకోవాలి. ఓకేనా? దీంట్లో మరి రఘునాథ నాయకుడు రాసినటువంటి రచనలు ఏంటో చూద్దాం. రఘునాథ నాయకుని రచనలు ఏంటండి? వాల్మీకి చరిత్ర, శృంగార సావిత్రి, ఇవి రెండు కూడా ప్రబంధాలు. అలాగే మూడు నల చరిత్ర, ఇది ద్విపద కావ్యము. నాలుగు రఘునాథ రామాయణము, ఇది వాల్మీకి రామాయణమునకు సంగ్రహానువాదము. ఇది మనకి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మనం రఘునాథ నాయకుడి గురించి చెప్పడం జరిగింది. ఈ యొక్క రాజులందరూ కూడా ఏమండి విజయనగర రాజులకి సామంత రాజులుగా ఉండేవారు కాబట్టి వీరు తంజావూరుని పరిపాలిస్తూ ఈ యొక్క తెలుగు భాషను కూడా ఆదరించినట్లుగా మనం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి సాహిత్యంలో ఈ దక్షిణ దేశీయాంధ్ర సాహిత్యం అనేటువంటి అంశాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఓకేనా? ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు చనిపోయిన తర్వాత తెలుగు సాహిత్యము వలసపోయింది, సరైనటువంటి కవులు లేరు, రచయితలు లేరు, మంచి మంచి గ్రంథాలు కూడా రాలేదు. మరి ఇలాంటి సందర్భంలో ఈ రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలో కొంతమంది కవులు కూడా ఉన్నారు. వారు కూడా తెలుగు సాహిత్యానికి ఎంతో కొంత సేవ చేశారు. అలాంటి సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తుల్లో మనకి రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి గొప్ప కవిగా చామకూర వెంకట కవిని కూడా మనం చెప్పవచ్చు. రఘునాథ నాయకుని ఆస్థానంలో గల ప్రముఖమైన కవి చామకూర వెంకట కవి. చామకూర యొక్క రచనలు చూస్తే ఒకటి విజయ విలాసము, రెండు సారంగధర చరిత్ర, ఇవి రెండు కూడా ప్రబంధములండి. చామకూర వెంకట కవి యొక్క కవితా లక్షణం ఏంటంటే ప్రతిపద్య చమత్కృతి. ప్రతిపద్య చమత్కృతి చాలా అద్భుతమైనటువంటి పదజాలంతో చమత్కృతులతో ఆయన రచన సాగుతుంది. అందుకనే మరి చామకూర వెంకట కవి యొక్క కవితా గుణం ఏదంటే ప్రసన్న గంభీరత. ఆయన రాసినటువంటి విజయ విలాసం అనే ప్రబంధంలో గల చమత్కృతి ఏంటంటే శ్లేషా చమత్కృతి. శ్లేష అంటే ఒక పదానికి అనేకమైన అర్థాలతో చెప్పడాన్ని శ్లేష అంటాం. నానార్థ సంశ్లయ శ్లేష అంటాం. కాబట్టి ఇక్కడ విజయ విలాసమును చామకూర వెంకట కవి ఎవరికి అంకితమిచ్చానంటే రఘునాథ నాయకునికే అంకితమిచ్చెను.
ఇక్కడ మనం చూడాలి, విజయ విలాసంలో ఉన్నటువంటి ప్రధాన వస్తువు ఏంటంటే అర్జునుడి శృంగార విలాసము. ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇతివృత్తము లేకపోతే వస్తువు ఏంటంటే అర్జునుడి యొక్క శృంగార విలాసము. ఇందులో మరి మూడు విధములైనటువంటి వివాహాలు కలిగినటువంటి ప్రబంధము. ఇందులో మూడు రకాలైనటువంటి వివాహాలు జరుగుతాయి. మూడు విధములైనటువంటి వివాహాలు కలిగిన ప్రబంధం ఏంటంటే విజయ విలాసము. ఇందులో మనకి మూడు రకాలైనటువంటి వివాహాలను చేమకూర వెంకటకవి మరి వేటిగా చెప్పడం జరిగిందంటే, ఒకటి మనకి స్వయం వరము, స్వయం వరం. రెండు ఆర్షం, ఆర్షం. మూడు మరి గాంధర్వ వివాహం, గాంధర్వ వివాహం. వీటిని మనం చేమకూర వెంకట కవి రాసినటువంటి విజయ విలాసంలో ఈ వివాహాల గురించి చెప్పవచ్చు, చూడవచ్చు. ఏంటండి స్వయంవరం అంటే? స్వయంవరం అంటే మనం చూస్తాం, మరి సీతని వివాహం చేసుకోవడం కోసం చాలామంది స్వయంవరానికి పిలువబడతారు. అందులో రాముడు మరి ఆ యొక్క ధనుసుని ఎత్తి విరిచి సీతని చేసుకోవడం జరుగుతుంది. అది స్వయంవరంగా చెప్పవచ్చు. రెండు ఆర్షం. ఆర్షం అంటే మరి గోవును కానీ ఎద్దుని కానీ మరి ఇచ్చి కన్యకను వివాహం చేసుకోవడం అనేది ఆర్షం. ఏమండి, గోవును కానీ ఎద్దును కానీ మరి ఆ యొక్క కన్యకు ఇచ్చి వివాహం చేసుకోవడాన్ని ఆర్షం అంటారు. గాంధర్వ వివాహం అంటే మరి స్త్రీ పురుషులు ఇరువురు మరి అప్పటికప్పుడే వారు ఇష్టపడితే మరి ఆ సమయంలోనే వారు వివాహం చేసుకోవడం జరుగుతుంది. మనకి ఇక్కడ మరి శకుంతల దుష్యంతుల యొక్క వివాహం కూడా ఆ విధంగానే జరుగుతుంది. ఓకే,